चाड़ी करो, मार भाई भियावने, याडी भ्यानेने, सेन नमन करतो गियो, जय सेवालाल केरो छूं। ई वेदिका जो किदे छे, कुणसी राजकीय पार्टीలకు अतीతంగా जातेर जो आंच लागो छे, आग लागो तो हम से छा ओलायन कन केतानी आज ये वेदिका द्वारा मानुकोट साक्षिगा ये पार्లమెంట్ నుంచి ओ ఢిల్లీ పార్లమెంట్ ताणु समळावणु, आपणेर ऐक्यता दिकाळणु कन केतानी आज मानुकोट वेदिकगा जर चालू समावेशन निजंगा अत्रा गल खुश वेरी छे। ओ मूला ताणु भी जात हुबे ताणु भी खुर्चील भी भरागी तो भी अत्रा हुबे जने सेने जाते पर कतरा प्रेमा छको दिकारी। आज क्वारी क्वार केरे छे, गोर समाज चोर छे, लूटन खारे छे, मार खारे छे कन केतानी। तो वो क्वारी क्वार समाजने आपण काई सवाल करणु कदोर भी ये वेदिका द्वारा समाधान देणु कन केतानी आज कमिटी तीर्माనం कीदी छे। जो तम परमिशन दिने कने वो दाड़े परे लागा लुड़ी तेलंगाणाती बळती जाणु ఢిల్లీ ताणु कन केतानी मार सेवा भाया केगो छे। लागी चा लुड़ी ये तेलंगाणामा बळती गारी छे, सवार ఢిల్లీ ताणु। एक दाड़े पर मार साती पीढ़ी और लाल किला पर धोळो ध्वज चढ़ाए, गोलकोंडा किला पर भी लाल ढोल बजाया कन केतानी सेवा भाया वाक्य छे। वो साती पीढ़ी और आपण तम हम छा भाइयो। आज केरो छूं, जाते साम आंगळी दिखाओ तो वो दिखाओ जो करो, शांति मार्गमे आपण उन समाधान देणु कन केतानी आज रिक्वेस्ट करे छा। नाळी नाळी కొంతమంది సంఘాలు, నాయకులు काई केरी छे, खबरदार बेटा कन गवर्नमेंटेन भांडरे छा, नी तो खबरदार बेटा कन क्वारी क्वारेन भांडेर अवसरम छे। आज आपण कुदेर अवसरम छे, काई छे, वो काई केदे छे को आठ छो आज बदनाम, गोर समाज पर बदनाम करे छे। काई करे छे? तम परमिशन दो तो तेलुगु आंदु छूं, तेलुगु मीडिया भी देखरी छे, पूरो समाज भी गोर समाज हालत मालूम वेणु, गोर समाज स्थितिगతులు मालूम वेणु कन केतानी आज సభా వేదికగా మీడియా సాక్షిగా ఏదైతే మా ఆదివాసీ సోదరులు నాయకులనే ముసుగులో ఈ రోజు లంబాడీల పైన బురద చల్లడము, దుష్ప్రచారాలు చేస్తూ అల్లకల్లోలాలు సృష్టించే విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి ఇదే వేదికగా తప్పకుండా సమాధానం ఇవ్వబోతా ఉన్నాం. లంబాడీలు గిరిజనులు కాదు అని చెప్పేసి మా బిడ్డలు ఏదైతే అమాయక ఆదివాసీ సోదరులు ఉసిగొల్పి రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. లంబాడీలు గిరిజన బిడ్డలు అనదానికి ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఐదు నియమాలు, ప్రత్యేక భాష, ప్రత్యేక వేషధారణ, ప్రత్యేక సాంస్కృతిక సాంప్రదాయాలు, తండాగా ఉన్నటువంటి భౌగోళిక నిర్మాణం, మరి అదేవిధంగా చదువు, విద్య, ఉపాధి అవకాశాలలో వెనుకబాటు ఉన్నటువంటి రాజ్యాంగం చెప్పిన ఐదు నియమాలకు మా తల్లి కరెక్ట్‌గా సూట్ అయింది కాబట్టి 1976లో ఏదైతే అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి 33 మంది పార్లమెంట్ సభ్యులతో అనిల్ కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకే 22 సార్లు అధ్యయనం అనంతరమే ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మీకు కనబడతా ఉంది. ఇది ఆషామాషి గెజిట్ కాదు. మా సత్యవతి రాథోడ్ గారు చేయలేదు, మా ఎంపీ కవిత గారు చేయలేదు, మా నాయకులు చేయలేదు. పార్లమెంట్ లో ఆనాడు 33 మంది పార్లమెంట్ సభ్యులు 22 సార్లు అధ్యయనం అనంతరమే ఈ జాతికి 26 సంవత్సరాలు రాజ్యాంగం అమలులో వచ్చిన నాడు రావాల్సిన జాతికి ఫలాలు 26 సంవత్సరాలు డిలే అయింది. మాకు అన్యాయం జరిగిందని ఆనాడు రమణిబాయి, వాగ్యా నాయక్, ఈ విద్యార్థి నాయకుడుగా ఉన్నటువంటి ధరావత్ రవీంద్ర నాయక్, అమర్ సింగ్ నాయక్ పోరాట ఫలితమే ఆనాడు 1976 108 యాక్ట్ లో అది కొత్తగా చేర్చినటువంటి యాక్ట్ కాదు అని చెప్పేసి ఆదివాసీ సోదరులకు తెలియజేస్తా ఉన్నాను. ఆ దాంట్లో ఆ యాక్ట్ చెప్తా ఉంది, ఏం చెప్తా ఉంది? Area restriction removal act అది. రాజ్యాంగంలో 342 ఆర్టికల్ ని ఫాలో అవ్వలేదు అని చెప్పేసి మా ఆదివాసీ సోదరులు ఈరోజు మీడియా సాక్షిగా మమ్మల్ని బదనాం చేస్తా ఉన్నారు. ఆనాడు పార్లమెంట్ లో కూర్చుంది మేము కాదు, ఆనాడు కమిటీలో కూర్చుంది మేము కాదు, ఆనాడు ఎవరున్నారో ఈ రాజ్యాంగం చట్టము ఈ రోజు దొంగది అయితే ఆ పాలకులకు చెప్పండి, కానీ లంబాడీలను దొంగలని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే 1976 కాదు, 1921 గెజిట్లోనే, హైదరాబాద్ గెజిట్లోనే లంబాడీలు ట్రైబల్ గా గుర్తించినటువంటి చట్టాలు ఈ రోజు మాకు కనబడతా ఉన్నాయి. 1921, 20, 31, 41 భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ లంబాడా గిరిజనులు ఎస్టీలుగా, షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి పరిస్థితులను ఈ రోజు గెజిట్లో కనబడతా ఉంది. లంబాడీలు.